తెలంగాణలో సర్వపిండి అంటే ఫుడ్ కాదు, అదొక ఎమోషన్. ఇంటికి ఆడపిల్ల వచ్చిందంటే బిడ్డ తిండికి ఏం చేయమంటే అంటే అమ్మ నాలుగు సర్వపిండి వస్తే అంటది. గట్లుంటది లెక్క అన్నట్టు. మీ ఇంట్లో ఇంతేనా? ఇక సర్వపిండి వేసినాక తెల్లారైతే ఒక గంట ముందుగానే లేసాం, ఎందుకంటే షాయిలో పెట్టుకొని తినొచ్చు. మీ ఇంట్లో తింటే అయితే కమెంట్ చేయి ఉంటుంది. ఇక సర్వపిండి లెక్కకు వద్దాం. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క లెక్క వేస్తారంట. కొంతమంది దోసకాయ సొరకాయ వేస్తారు, జరంత నూనె ఎక్కువ పోసి కాల్చుకుంటారు. మా ఇంట్లో ఎట్లా వేస్తారో చెప్తారంటారు. ముందుగా అయితే ఉల్లిగడ్డలు మస్తు కోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బియ్యం పిండిలకు మిగతా వస్తువులను వేసుకోవాలి. గవే జీలకర్ర, ఓమా, శనగపప్పు, ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ, కళ్యామాకు. ఇక కోసుకుని ఉల్లిగడ్డలు కూడా వేసుకొని మంచిగా ఇట్లా ముద్ద కలుపుకోవాలంటే అవసరం ఉంటే కొన్ని నీళ్ళు పోసుకోర్రి. ఆ గిన్నె కనబడుతుంది కదా, గదే సర్వపిండి గిన్నె అన్నట్టు. జర వెడల్పు ఉంటుంది సిమెంట్ గిన్నె. అది మీ ఇంట్లో ఏ గిన్నె ఉంటే ఆ గిన్నె పెట్టుకోవచ్చు, జర మందం ఉండేటట్టు చూసుకోర్రి. ఇక తర్వాత తడిపెట్టుకున్న ముద్దు ఉంది కదా, అది తీసుకొని జరంత నూనె రాసుకొని నువ్వులు పైన వేసి ఒత్తుకొని గుండ్రగా చేసుకోవాలన్నట్టు. లోపల వేస్తే నువ్వులు కనబడవు కదా, అందుకే మీద వేసుకున్నాం అనుకో మంచిగా ఎర్రగా తెల్ల తెల్లగా మంచిగా కనబడతాయి అన్నట్టు. ఇక దానికి సగం హోల్స్ పెట్టుకొని నూనె వేసుకొని మీడియం చెక్క మీద కాల్చుకోవాలి. ఇక నాలుగు పొయ్యిల స్టవ్ ఉందనుకో ఈజీ అయిపోతుంది. నాలుగు పక్కల నాలుగు పెట్టుకొని మీడియం చెక్క మీద కాల్చుకోవచ్చు అన్నట్టు. మీకు నచ్చితే.